పచ్చని పసుపును అరచేత తీసుకొని చక్కటి గౌరమ్మ పాట. పచ్చని పసుపును అరచేత తీసుకొని గౌరమ్మనే చేసి నిండైన మనసుతో పూజ చేసి, పచ్చని పసుపును అరచేత తీసుకొని గౌరమ్మనే చేసి నిండైన మనసుతో పూజ చేసి, పసుపు కుంకుమ వేసి గంధములను పూసి, పసుపు కుంకుమ వేసి గంధములను పూసి, పూలు పళ్ళు పెట్టి పూజించి, పూలు పండ్లు పెట్టి పూజించి, తీరొక్క పూమాలను వేసి, మంగళహారతి మా గౌరీకి, మంగళహారతి మా గౌరీకి, తాంబూల దక్షిణం శ్రీ గౌరీకి, మంగళహారతి మా గౌరికి, కర్పూర నీరాజనం మా గౌరికి, తాంబూల దక్షిణం శ్రీ గౌరికి, తాంబూల దక్షిణ శ్రీ గౌరికి. పట్టు చీర పువ్వులు గాజులు పసుపు కుంకుమ వాయనమిత్తుము గౌరమ్మ, నిండైన సౌభాగ్యము పసుపు కుంకుమలు, నూరేళ్లు ముత్తైదుతనము మాకీయమ్మ. పచ్చని పసుపును అరచేత తీసుకొని గౌరమ్మ నీ రూపము చేసి నిండైన మనసుతో పూజ చేసేను, పడతులంతా నిన్ను కొలిచేను. మంగళహారతి గౌరమ్మ, తాంబూల దక్షిణ శ్రీ గౌరీకి, కర్పూర నీరాజనమ్మ గౌరీకి, తాంబూల దక్షిణ శ్రీ గౌరికి. అందుకోవమ్మ మా పూజలందుకోవమ్మ, అందుకొని నిండుగా దీవించవమ్మా. మగువల పాలిట మంగళదాయినివమ్మ, మాతృస్వరూపిణి నీవమ్మా. పడతుల మాంగళ్యానికి ప్రతిరూపము నీవమ్మా, మంగళహారతి మా గౌరికి, కర్పూర నీరాజనం అందుకోవమ్మా, మంగళహారతులందుకోవమ్మా మా గౌరీ. తాంబూల దక్షిణం శ్రీ గౌరికి, నిండైన ఆశీస్సులు మాకు, నిండైన ఆశీస్సులు మాకు.